హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బీరకాయ తొక్కు పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ జీలకర్ర, అలాగే మన కారం చూసుకొని పచ్చిమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు బాగా ఫ్రై అవ్వాలి. చాలా తొందరగానే నువ్వులు ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాతను వీటికి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో మరొక స్పూను ఆయిల్ వేసి బీరకాయ తొక్కుని వేసేసుకోవాలి. అలాగే ఒక చిన్న క్యారెట్ ఉంది కాబట్టి నేను వేసేసుకున్నాను. క్యారెట్ ఏమి వేయవలసిన అవసరం ఏం లేదు. ఈ తొక్కునేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ తొక్కులో చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట. బీరకాయ కంటే బీరకాయ తొక్కులోనే చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక రెండు చిన్న టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు టమాటాలను వేసుకుంటే సరిపోతుంది. తగినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ని వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ తొక్కు టమాటా అంతా కూడాను బాగా ఈ విధంగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. అన్నీ కూడాను బాగా చల్లారాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే బీరకాయ తొక్కును కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు పోపుని వేసుకోవాలి. ఆయిల్ కూడా ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకునేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుని పచ్చళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.